Hi friends, welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కంపల్సరీ మీకు నేనైతే చెట్ల వీడియో అయితే తీస్తాను కదా. మన చెట్లన్నీ ఇంత బాగా గ్రో అవ్వడానికి మనం ఏమేమి ఎరువులు వేస్తున్నాము అనేది ఇవాళ అయితే నేను మీకు చూపిస్తానన్నమాట. చూద్దరు, వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను ఏమేమి ఎరువులు వేస్తామనేది ఈరోజు మా అమ్మ మీకు చూపిస్తుంది. చెట్లు చూడండి ఇంత నల్లగా గ్రీన్ గా మంచిగా గ్రో అవ్వాలంటే ఏమేమి ఎరువులు వాడుతుంది మా అమ్మ అని అయితే చూపిస్తాను. ఇంకా ఫస్ట్ ఈ కింద చెట్లు అయితే ఇట్లా ఉన్నాయి. ఈ రోజు చాలా ఫ్లవర్స్ పూసినాయేమో, పైకి వెళ్ళిన తర్వాత కూడా నేను చూపిస్తాను. ఎస్పెషల్లీ ఈసారి తమలపాకు చెట్టు అయితే చాలా తమలపాకులు వచ్చినాయి, అవి కూడా మంచిగా వచ్చినాయి అనమాట.
మొన్న కోసిన ఉందా?
ఈ చెట్టు తెచ్చి ఎన్ని రోజులు అయిందమ్మా? ఒక ఆరు నెలలు పైన అయింది కదా.
అందరు బాగున్నారా? హాయ్. చెట్ల అందరు లైక్ చేయండి. చెట్లు వస్తే
లేచినప్పటి నుంచి మా అమ్మకి చెట్లతోనే పని కదమ్మా. ఏమేం చేస్తావు మా రోజు?
పైకి ఎక్కి బాగా చెట్లు చూసుకుంటా, నీళ్ళు పోసుకొని దానికి ఏమన్నా వేసుకుంటా చూసుకుంటాను.
ఆ ఆ ఆ ఈరోజు స్పెషల్ గా మన చెట్లు గ్రో అవ్వడానికి ఎరువు ఏమేస్తుంది అనేది చూపిస్తాను. చూడండి మా అమ్మ ఎన్ని సిద్ధం చేసి పెట్టుకునిందో చూపిస్తాను నేను. ఇవన్నీ పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మనీ ప్లాంట్ కూడా చక్కగా గ్రో అయింది. మా ఈ తీగ పైకి అల్లి లేదే, పడిపోయింది. ఇది చూడండి, ఇట్లా ఇట్లా మనము ఎక్స్టెండ్ చేస్తున్నాం అనమాట.
మిచ్చం లేదు.
ఈ తాడు ఉంది కదా, ఇట్లా చక్కగా అటు నుంచి ఇటు వస్తుంది, మొత్తం వస్తుంది చూసారా. ఇట్లా ఎలివేషన్ కి చుట్టూ ఇట్లా ఈ షేప్ లో మనీ ప్లాంట్ అనేది అల్లుకుంటది. ఇంకా అల్లుకున్న తర్వాత పూర్తిగా ఇంకా చాలా బాగుంటది అనమాట. చెట్టు అయితే బాగా హెల్తీగా ఉంది మా అనిపిస్తుంది, చూడంగానే అట్లా అనిపిస్తుంది అనమాట. ఆ
అన్ని బాగున్నాయి.
మనము పైకి వెళ్తున్నాం అనమాట. ఎరువులు అన్ని తీసుకొని మా అమ్మ పూలు కోయడానికి బాస్కెట్ అన్ని తీసుకొని వస్తుంది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత చూద్దాము ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయని. వచ్చి పువ్వులు చూడండి, ఈరోజు ఎన్ని పువ్వులు పూసినాయో చూడండి. అసలు చూడడానికి కన్నుల నిండా ఉన్నాయి అన్నమాట పువ్వులు. ఇదే అనమాట కొత్తగా పెట్టిన చెట్టు, కోడి పుంజు పూలు అంటారు కదా అదనమాట. నిమ్మ చెట్లు, మందారము ఇవన్నీ పెట్టింది మా అమ్మ ఒక్క దాంట్లోనే. ఇది చూడండి సీడ్లెస్ నిమ్మ చెట్టు. మా నిమ్మకాయలు ఏం చేసినారు మా ఇటుకుండేటి? ఏంది పువ్వులు జాజి పూలు మాదిరి పూసినాయి నిమ్మ చెట్టుకి. భలే విచిత్రంగా ఉంది ఈ చెట్టు అయితే.
మందారం పువ్వులు చూడండి, నిన్నైతే ముప్పై పువ్వులు పూసినాయి అంట, Thirty flowers.
ఈ రోజు ఉంటుంది.
ఈరోజు ఎన్ని ఉన్నాయో కూడా చూద్దాము. ఇంట్లోనే మందారం చెట్లనే మనం చక్కగా ఇలా గ్రో చేసుకోవచ్చు అనమాట. చూడండి, తొట్టిలోనే పెంచిన పువ్వులు ఇవన్నీ కూడా మీరు చూస్తే అర్థమైపోద్ది.
ఆ పక్క చిన్న
తొట్టిలోనే ఉన్నాయి చూసారా. డ్రాగన్ చెట్టు కూడా పెట్టింది మా అమ్మ.
ఇది నా చెట్టు,
బెండ చెట్లు. ఏది నానా నీ చెట్టు?
ఇదో ఇది డ్రాగన్.
డ్రాగన్ నీ చెట్టా? మరి మన ఫామ్ లో కూడా పెట్టుకుందామా?
వద్దు అయితే కొంచెం కోసుకో వద్దు.
అట్ట కోసుకో చిన్న
ఇదేది కోసుకొని పోయి నాటేద్దామా మన పొలంలో?
అట్టే మా ఫోన్లో చూపిస్తుంది.
అవునా?
ఇది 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 ఉల్టా పెట్టాలా, మనం నీళ్ళు పోయాలి.
ఆ ఆ అంతే కదా,
నీళ్ళు వేయకుండా అట్టే పెట్టేయాలా,
చిన్న బాగా ఇస్తా అంటాడు.
ఆ
మళ్ళీ ఇంకొక రోజు వచ్చి నీళ్ళు పోయాలి అంతే.
అంతే కదా నానా?
అట్ట పో అట్ట పోస్తా ఉంటే
ఆ అంతేలే, చూద్దాం. మంచిగా ఇట్లా సన్సెట్ సన్ రైజ్ అయ్యే సమయంలో చెట్లు కూడా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే చాలా బాగున్నాయి. ఇంకా మరి సమ్మర్ లో ఎలా ఉంటాయో చూద్దాము.
మా మ్యూజిక్ అయితే
ఇది చూడండి, ఇంత చిన్న చెట్టుకు కూడా మందారం పూసింది చూస్తున్నారా? ఇది చూడండి ఎంత బుజ్జి చెట్టు ఇది.
అంత చిన్నగా.
మా ఇది కొమ్మ పెట్టిందే కదా, ఇది కొమ్మ నాటింది మా అమ్మ, ఇంత బాగా వచ్చింది అనమాట. ఇది మా ఇది ఇది ఎర్ర మందారమా ఎల్లోనేనా? ఎల్లోనా? ఇది కూడా ఎల్లోనే అంట. అంటే ఇప్పుడు నువ్వు కొమ్మ చూడండి, పూలు అయితే ఎన్ని వచ్చినాయో ఈరోజు డెఫినెట్ గా కౌంట్ చేద్దాము. కోస్తా పూలు కూడా మనం తెంపుదాము ఇప్పుడు.
One two three four five
అలాగే ఎరువులు అన్ని కూడా వేద్దాము. చూస్తే మీకు తెలుస్తుంది కదా వీటన్నిటికీ ఎలాంటి ఎరువులు వాడుతుంది ఏంటి అనేది అంతా కూడా ఇవాళ నేనైతే చూపిస్తాను.
one two three four five six seven eight nine ten
వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే definite గా లైక్ చేయండి, షేర్ చేయండి.
eleven twelve thirteen
సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న bell ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకోండి.
fourteen
నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట.
twenty eighteen twenty.
ఇంకా అలాగే చెట్లకు నీళ్లు పోయడానికి చూస్తున్నారు కదా, అక్కడ ట్యాప్ ట్యాంక్ పక్కనే ఫిట్ చేయించామన్నమాట. మా అమ్మ రోజు మార్నింగే ఇట్లా వాటరింగ్ అనేది చేస్తుంది అనమాట.
Ninety nine
చూడండి, రోజు ఇట్లా మార్నింగ్ మార్నింగే వాటర్ పోస్తుంది కదమ్మా. సాయంత్రం పోస్తావా?
ఇప్పుడు పోయడం లేదు.
ఆ బాగా ఎండ ఉన్నప్పుడే సాయంత్రం పోస్తావు, లేదంటే మార్నింగ్ ఒకటే. వర్షం పడితే అది కూడా లేదు. ఇది వచ్చేసి ఎల్లో పూలది అనమాట. శాండ్ కలర్, గంధం ఉంటది కదా, ఆ కలర్ లో ఉంటది అనమాట. దీనికైతే ఈరోజు తక్కువగానే ఉన్నాయి ఫ్లవర్స్. అంటే ఇదిగోండి ఇక్కడ లోపల ఒకటి ఉంది చూడండి,
నువ్వు పట్టుకోరా, అది తీసుకో,
చూడండి.
అదొక అది అది ఈ పక్కది ఈ పక్కది
ఇవి వచ్చేసి బెండ చెట్లు అమ్మా. ఇంకా కాపు ఉందా వీటికి? ఆ ఇంకా బెండకాయలు కాసినే ఉన్నాయి. ఇవి వేసి మూడు నెలలు అవుతుంది కదమ్మా. మూడు నెలలు అయింది, ఇంకా బెండకాయలు అయితే కాపు వస్తూనే ఉందంట. అందుకని ఇంకా వీటిని ఇంకా తీసేయలేదు.
ఎక్కువ వేయడం లేదు, కొన్ని కొన్ని
ఇది వచ్చేసి చెమేలి ఫ్లవర్స్. ఈ చెమేలి పూలు అలాగే కనకాంబరం పూలు కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటది అనమాట. అల్లి పెట్టేసుకుంటే బాగుంటది.
మమ్మీ ఫ్రెండ్స్ నా దగ్గర డబ్బులు ఉంది.
అలాగే ఇక్కడున్న మందారం చెట్టు చూడండి ఎన్ని ఫ్లవర్స్ పూసిందో.
చిన్న చెట్టు అయినా చూడు ఎన్ని పూలు పూసింది.
ఇంత చిన్న చెట్టుకి అసలు ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే మా అమ్మ రోజు ఈ పాజిటివ్ వైబ్స్ కోసం మార్నింగ్ మార్నింగే పైకెక్కి ఈ పూలన్నీ కోస్తుంది అనమాట.
అన్ని పూసుకుంటా అంట.
దీని ఉంటే ఎత్తుకోవా?
ఇది చూడండి, ఇంకా మందారం ఎక్స్చేంజ్ చేసింది. మా ఈ మందారం నాకు ఇస్తావా? ఆ ఇస్తుందంట మా అమ్మ. ఏదో చెప్తుంది అనుకున్నా, ఇస్తా ఉంటుంది. నేను చెప్దాం అనుకున్నామా.
మా ఫామ్ లో కూడా రెడ్ మందారం నాటుదామని అయితే అనుకున్నాం అనమాట.
ఇంకా కనకాంబరాలు అయితే ఒక రెండు మూడు రోజులకి ఒక మూర పూలు వస్తాయి కదమ్మా. ఆ రెండు మూడు రోజులకి వచ్చేస్తాయి ఒక మూర పూలు అయితే. అవునా, ఇన్ని ఉన్నాయి అనమాట కనకాంబరాలు అయితే. మొత్తం నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, మొత్తం టెన్ పార్ట్స్ లో ఉన్నాయన్నమాట కనకాంబరం చెట్లు అయితే. ఆ ఇక్కడ రెండు ఉన్నాయి. ఇది మన గార్డెన్ టూర్ అయితే ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఫ్లవర్స్ అలాగే బెండకాయలతో నిండిపోయింది అనమాట. మన మన మిద్దె తోటలో బంగారం అయితే పండుతుంది
రేపు సంవత్సరం రేపు సంవత్సరం ఎక్కువ చేస్తా.
చూడండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్స్టెండ్ చేస్తుందంట మా అమ్మ. ఇంకా ఏమేం పెట్టాలనుకుంటానమ్మా?
చూసారు కదా, కనకాంబరాలు మన చెట్లకి పూచిన పూలు అనమాట. ఇవే ఇన్ని వచ్చినాయి అనమాట. మనం కనకాంబరాలు కోసిన తర్వాత మాల కడితే ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి. మీకు కూడా ఒక ఐడియా ఉంటుందనేసి ఎన్ని వచ్చినాయని మాల కట్టిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇవి నేను పెట్టుకున్నాను. వెళ్ళినప్పుడల్లా ఇట్లా కోసి నాకు పెడతా ఉంటది మా అమ్మ అల్లేసి. చూడండి మాల కడితే ఎంత బాగుందో.
చూడండి ఇక్కడ చామంతి కూడా ఉంది. మా వీటికి ఎండ తగలదేమమ్మా, ఇంకొంచెం అవతల పెడితే బాగుంటదేమో. ఈ చెట్టు నీడ ఈడ పడుతుంది.
వస్తుంది.
ఈ చామంతి అయితే కొని పెట్టింది అనమాట మా అమ్మ, కొని నాటింది బయట నుంచి తెచ్చి.
అవి ఇక్కడ కూడా ఉన్నాయి
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి కనకాంబరము. ఇదేంది మిర్చినా? కనకాంబరమేనా?
కనకాంబరం. ఇవి విత్తనాలు వస్తాయి కనకాంబరం.
కనకాంబరమేనా? ఇవన్నీ చామంతినే. చామంతి పూలు ఇప్పుడు సీజన్ కదమ్మా యాక్చువల్ గా.
అందుకే అవి పండగ పూస్తాయి.
మరి ఎప్పుడు పూస్తాయి అవి పూలు? సంక్రాంతి టైంకా?
ఇది కొమ్మ పెట్టినా మళ్ళా పెద్దగా అయింది.
ఆ ఇది కూడా మంచి గ్రో అయింది.
ఇది కొమ్మ పెట్టినా,
ఆ ఇంకా
ఇక్కడ కొమ్మ పెట్టినా, ఇది ఇది ఈడ పెట్టినా.
ఇవన్నీ అవును. ఏది మా ఊరికట్ట పెడితే వస్తున్నాయి. ఏమేం కలర్స్ ఉన్నాయి చెప్పమా?
గంధం కలర్ ఇది, ఇది ఎల్లో కలర్.
ఎల్లో గంధం కలరు, రెడ్, రెడ్ గంధం కలర్ రెండు.
ఆహా, ఎల్లో కాదు, ఇది రెడ్. ఎండాకాలం ఏ పోతాయో ఏ ఉంటాయో.
ఏవి పోలే మా ఈసారి సేఫ్ గా చూసుకుందాం. కానీ అక్కడ ఆ ఇక్కడ కూడా
పెట్టినా
ఇవన్నీ మా అమ్మ కొమ్మలే పెట్టిందంట. ఇది కూడా కొమ్మ పెట్టిన చెట్టే.
ఇదిగో ఈడ కూడా పెట్టినా.
ఎక్కడ నాటినావు? ఇంకా ఇక్కడ నాటింది. ఓహో, అంత లేత లేత కొమ్మలే పెట్టచ్చమ్మా?
అంత చిన్న కొమ్మలే పెట్టుకో.
పెట్టుకోవచ్చు జస్ట్ అట్లా. మందారం చెట్లు చూస్తున్నారు కదా ఎలా పెట్టాలి ఎలా నాటాలి అనేది చూడండి. ఇట్లా నాటిందనమాట, ఒక సైడ్కే వచ్చేటట్టుగా కొమ్మ, రెండు కొమ్మలు నాటితే సరిపోతుంది. ఇంకా మంచిగా అది బ్రతికిందని అర్థమైపోతుంది కదా మనకి. ఇట్లా మందారాల చెట్టు అనేది ఇట్లా అన్ని ఒకదానికొకటి ఎక్స్టెండ్ చేస్తా వస్తుంది. ఇంకా వాటరింగ్ చేసిన తర్వాత ఎరువులు కూడా వేద్దాము, చూపిస్తాను. ఎరువు ఏమేమి వేస్తున్నావు?
అయ్యో, ఇంట్లో ఏమున్నా కానీ కూరగాయలు, కమలాకాయలు, పోయినటి అరటి తొక్కలు, అన్నీ, పండ్లు, పూలు, దేవుడు పెట్టే పూలు, మళ్ళీ అయ్యో
దేవుడికి పెట్టిన పూలు అది కూడా
అది కూడా ఏం పోగొట్టేదిలే.
చూడండి. ఇంకా ఈ కమలకాయ పోయింది కదా, సో ఇవన్నీ ఇట్లా ఒక బకెట్ పెడుతుంది మా అమ్మ
పోయింది.
గుల్లిపోయింది.
రోజు.
అన్నీ ఇంట్లో కూరగాయలు,
మనము కూర చేసిన తర్వాత ఆ ఉల్లి పొట్టు ఇవన్నీ ఉంటాయి కదా, అన్ని బకెట్ లో వేసి పెడుతుంది అనమాట.
ఉల్లి పొట్టు, ఉల్లి పొట్టు వేస్తే భలే సతవంట. ఉల్లి పొట్టు తెల్ల
ఇంకా ఇవి ఇంకా మజ్జిగ చూడండి, పులిసిపోయిన మజ్జిగ.
మజ్జిగ
అలాగే వెన్న తీసిన తర్వాత మజ్జిగలు వస్తాయి కదా, అవన్నీ కూడా చేస్తాయి.
అవి కూడా.
అలాగే బియ్యం కడిగిన నీళ్ళు.
ఇగో ఈ గ్లాస్ పోసి నాలుగు గ్లాసులు నీళ్ళు పోయాలి మజ్జిగలో.
అవునా? ఓహో, ఇది కొలత. పులిసిన మజ్జిగకు ఒక గ్లాస్ అనుకోండి, మళ్ళీ నాలుగు గ్లాసులు పోయాలంట నీళ్ళు.
పోస్తుందా?
మజ్జిగ అంట.
ఇదే ఒక గ్లాస్ తెచ్చురా మహాదేవ్, రెండు రెండు గ్లాసులు నీళ్ళే.
ఇంకో గ్లాస్ తీసుకురా. చూడండి, ఇవన్నీ అన్ని చెట్లకు కొంచెం కొంచెంగా రోజుకి. ఇప్పుడు ఇదే ఎరువు ఇన్ని చెట్లకు సరిపోదు కదా.
ఎన్ని గ్లాసులు?
రెండు రోజు రెండు చెట్లకు పోసిపోతా.
చూడండి, రోజు రెండు మూడు చెట్లకి వేస్తుంది అనమాట.
ఎన్ని గ్లాసులు అమ్మమ్మ?
కింద ముంచుకో, కింద ముంచుకో నానా.
ఎన్ని గ్లాసులు?
చూడండి, ఇట్లా మనము నాలుగు గ్లాసులు కలుపుతుంది మా అమ్మ. మా ఈ ఎరువు అంతా రెండు చెట్లకే వేస్తావా?
వేస్తా, రోజు వస్తుంది దండిగా. రోజు తెచ్చేది ఒక చెట్టు అంత ఉంటే ఒక చెట్టుకి వేస్తా, దండిగా ఉంటే రెండు చెట్లకి వేస్తా అట్లా.
చూడండి, ఇప్పుడు ఎరువు మజ్జిగ, పులిసిన మజ్జిగ కదా, ఇవన్నీ ఒక గ్లాస్ కి నా మూడు గ్లాసులు నీళ్లు కలిపింది అనమాట. మొత్తం నాలుగు గ్లాసులు అవుతుంది. అప్పుడు ఈ చెట్టుకు మంచిగా పూలు పూస్తుంది కాబట్టి ఈ చెట్టుకి నీళ్లు అనేది పులిసిన మజ్జిగ పోస్తుంది అనమాట రెండు మూడు చెట్లకి. మజ్జిగని రెండు మూడు రోజులు పెడితే పులిసిపోతుంది కదా, అప్పుడు ఆ మజ్జిగ అనమాట.
అవును.
ఇది చూడండి, ఇంకా ఈ మనం ఏవైతే పూలు కుళ్ళిపోయిన కూరగాయలు అన్ని పెట్టాం కదా, అవన్నీ కూడా ఈ చెట్లు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయనేది మనకు అర్థమైపోతుంది.
మ్యారీగోల్డ్ మ్యారీగోల్డ్ ఊడిపోయింది.
దీంట్లో వల్లనే తెలియంది.
మా మ్యారీగోల్డ్ ఊరిపోయింది.
ఇంకా ఇవి కాక ఇంకేమన్నా వేస్తావమ్మా?
ఆకుకూరలు.
చూడండి ఆకుకూరలు కూడా కట్ చేసిన తర్వాత ఉంటాయి కదా కొమ్మలు, అవన్నీ కూడా వేస్తుంది అనమాట మా అమ్మ.
మా మ్యారీగోల్డ్.
ఇంకా ఇట్లా పెట్టేస్తే ఆ తొక్కలన్నిటిని కూడా రోజు వాటరింగ్ చేస్తాం కదా, అప్పుడు వాటర్ అంతా దిగుతుంది అనమాట. ఉల్లిపాయ తొక్క, టమాటోలు, పచ్చిమిర్చి ఇట్లా అన్నీ కూడా ఇది చూడండి. ఒక్కొక్క పిరికెడు ఇంకొంచెం అట్లా చెట్టు గ్రోను బట్టి, పెద్ద చెట్టు అనుకోండి రెండు పిరికెడులు వేయచ్చు అట్లా అనమాట. ఇవాళ వీడియో ఇదేనండి, మన చెట్లు ఇంత మంచిగా గ్రో అవ్వడానికి ఇది అనమాట. స్పెషల్గా మనం కొని వేస్తేనే కాదు, ఇట్లా మన ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం ఎరువు అనేది చెట్లు అన్నిటికీ తయారు చేసి ఇట్లా మనము చెట్లు అనేది మంచిగా గ్రో చేయొచ్చు అనమాట.
అమ్మమ్మ చూడు.
ఇప్పుడు మనము ఫ్లవర్స్ అయితే కోద్దాము, ఇంకా వాటర్ రావట్లేదు, అంతలోపు ఫ్లవర్స్ కోద్దాము.
మన చె మన చెట్లకి ఎన్ని పువ్వులు పూచినాయి అనేసి కౌంట్ చేస్తా కోస్తుంది మా అమ్మ. వీడియో లెంత్ అయిపోతుందని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్ లో అట్లా పెట్టేసి తీస్తున్నాను అనమాట. ఈ రెండు కుంపట్లలో వచ్చేసి మనకి సుమారు ఒక ఇరవై ఏడు నుంచి ముప్పై పువ్వుల వరకు అయితే వచ్చినాయి అనమాట. సండే రోజు చాలా ఫ్లవర్స్ వస్తాయి అనేది చెప్తా ఉంటది మా అమ్మ. సండే రోజు ఒక్కొక్కసారి చేస్తాం పూజ, ఒక్కొక్కసారి చెయ్యం కదా, అదే అనమాట. అందుకేనేమో సండేనే ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అని చెప్తుంది మా అమ్మ. ఇంకా ఇందులో వాడిపోయిన ఆకులు అవి కూడా తొట్లల్లోనే వేస్తుందండి, అది కూడా మంచి ఎరువే అనమాట. ఏది కూడా వేస్ట్ అవనేది. వాటర్ కూడా ఎక్కువ ఎక్కువ పోయకూడదు అనమాట. మా అమ్మ ఎన్ని చెట్లకు నీళ్ళు పోసినా సరే అక్కడ చూడండి బురద కూడా ఉండదు, నేలపైన నీట్గా ఉంటది అనమాట. ఇట్లా ఒక్కొక్క కొమ్మని ఎక్స్టెండ్ చేస్తూ వస్తుంది అనమాట. చూడండి ఆ వాడిపోయిన ఆకులు తీసేసి మళ్ళీ అందులోనే వేస్తుంది అనమాట, ఆ తొట్టి మొదట్లోనే. అప్పుడు అది కూడా ఎరువుగా తయారైపోతుంది అనమాట. మనం కొని వేయాల్సిన అవసరం లేదండి ఎరువులు. ఎప్పుడైనా చెదల మందు మాత్రం ఒకటి టెన్ రూపీసో ట్వంటీ రూపీసో ఉంటుందంట. ఆ ప్యాకెట్ ఒకటి కోసి వేస్తా కొని ఆ చెట్లకి మొదట్లో కొంచెం ఆకుల పైన అట్లా స్ప్రింకిల్ చేస్తుంది అనమాట. ఈ చెట్టు కూడా చాలా ఉన్నాయండి ఫ్లవర్స్. దీనికి కూడా దాదాపు ఇరవై నుంచి ముప్పై పూలేమో వచ్చినాయి కౌంట్ చేస్తే. చాలా బాగా పూసినాయి అనమాట పూలు అయితే ఇవాళ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకా ఆ చెట్లు ఎక్స్టెండ్ చేయడానికి కూడా చూస్తుంది అనమాట మా అమ్మ. ఏమంటే ఇప్పుడు మట్టి తీసుకురావడం చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇలా చెట్లు అయితే దేవుడికి సరిపడా పూలు అయితే పూస్తున్నాయి మన ఇంట్లో. చూడండి ఎరువులు కూడా మీరు చూస్తే అర్థమైపోద్ది, ప్రతి ఒక్క చెట్టులో ఇలాంటి ఎరువులే ఉంటాయి అన్నమాట. కాకపోతే రోజుకు ఒక వన్ అవర్ టైం అయితే స్పెండ్ చేయాలి, అప్పుడే బాగుంటాయి చెట్లు కూడా. ఇంకొక సజెషన్ అండి, మాంసం కడిగిన తర్వాత నీళ్లు కూడా వేస్తారనమాట యాక్చువల్గా చెట్లకి. ఈ పూల చెట్లు అంటే మనం దేవుళ్ళకి పెడతాం కాబట్టి సెంటిమెంట్ అనేసి పోయాము. సెంటిమెంట్ లేని వారు పండ్ల చెట్లకు అటువంటి వాటికి కూడా పోయొచ్చు. అలాగే బియ్యం కడిగిన నీళ్లు ఇలాంటివి కూడా పోయొచ్చు అనమాట.
అమ్మ మొత్తం కౌంట్ చేయడానికి కూడా బాస్కెట్ కూడా సరిపోలేదండి, అన్ని ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. డెఫినెట్ గా మన వీడియోస్ అయితే నచ్చినాయని అనుకుంటున్నాను. డెఫినెట్ గా లైక్ అయితే చేయండి. ఇంకా కనకాంబరాలు కూడా అల్లి ఇచ్చేసింది, మాల కూడా చూపించాను కదా ఎన్ని ఎంత మాల వచ్చింది అనేసి. ఇంకా నేను వచ్చినప్పుడల్లా నాకు అల్లి పెడతా ఉంటది అనమాట మా అమ్మ ఫ్లవర్స్. చూడండి ఎంత షైనీగా నిగనిగలాడుతూ ఉన్నాయో. ఇంకా అన్నిటికి కూడా వాటరింగ్ అనేది చేసేసి కిందకి వెళ్ళాము ఇంకా మేము. చూడండి ఇట్లా మరీ ఎక్కువ ఎక్కువ కూడా పోయాల్సిన అవసరం లేదనమాట.
చూడండి, ఇది వచ్చేసి గన్నేరు చెట్టు అనమాట. ఇది శంకుపూల చెట్టు. శంకుపువ్వు చూడండి, ఒకటే ఒకటి వచ్చింది. ఇది జామ చెట్టా?
మమ్మీ ఇక్కడ ఏం చేస్తా?
మాట ఇది నూరు వరహాల చెట్టు, శంకుపూల చెట్టు, గన్నేరు చెట్టు, అలాగే మందారం చెట్టు.
మా జేజీ సెట్టు జేజీ సెట్టు జేజీ సెట్టు జేజీ సెట్టు.
మందారం అది అదే ఒంటెక్క మందారమే.
చూడండి, అన్నీ ఒంటి రెక్కనే పెడుతుంది మా అమ్మ. ఇది వచ్చేసి జామకాయ చెట్టు.
అది ముద్ద మందారం పెద్దది. ఇంకొకటి కింద ఉండేది ఇంకొకటి ముద్ద మందారం, కింద ఉండేది ముద్ద మందారం.
ముద్దమందా
ముద్ద మందారం అంటే
అంటే ఇంత ఇంత పూలు పూస్తుంది పెద్దది.
మెరూన్ కలరా?
మా తెలీదా అన్నీ పెట్టిల్లా.
అది ఆడ ముద్ద మందారం పైన
అదేనా ఇది కూడా?
కాదు, అది ఇది వేరేది, అది వేరేది.
మిర్చి చూడండి, పండు మిర్చి.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, అంత చిన్న చెట్టుకు కూడా నిమ్మకాయలు, సీడ్లెస్ నిమ్మకాయలు అయితే వచ్చినాయి అనమాట. ఆనియన్స్ వేస్తే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వచ్చినాయి, ఉల్లి కాడలు. అది ఇది వచ్చేసి నార్మల్ నిమ్మ చెట్టు అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.